విత్ ఇన్ లిమిట్ వచ్చిందో దానికి తగ్గట్టుగా వాళ్ళందరూ కూడా టోకెన్స్ ఇవ్వడం, మళ్ళీ అదేవిధంగా ఆ మిల్లర్కి ట్యాగింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్టర్స్ నుంచి కూడా మొత్తం వెహికల్స్ అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. సో తొందరలోనే మొత్తం ఇవన్నీ కూడా మనం మిల్స్కి ఆల్రెడీ పంపించడానికి కూడా మొత్తం మనము యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ రామాయంపేటలో కొన్ని సెంటర్స్లో మిల్లులకు పోవడం కూడా స్టార్ట్ అయ్యింది. ఈ 1 వీక్లో మనము పెద్ద ఎత్తున అన్నీ ఎక్కడెక్కడైతే మాయిశ్చర్ మనకి వచ్చేసిందో వాటన్నిటిని కూడా మనం మిల్లులకి తరలించడం కూడా జరుగుతుంది. బట్ వాతావరణం కొద్దిగా మనం లాస్ట్ 2 సీజన్స్లో చూస్తే కూడా అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి కూడా అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఇన్ఛార్జెస్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అడిక్వేట్ నెంబర్ ఆఫ్ టార్పలిన్స్ అవన్నీ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. రైతులకు అందరు కూడా విజ్ఞప్తి ఏంటంటే మనం ప్యాడీ ఎండబెట్టుకునేటప్పుడు, సో వరి ఎండబెట్టుకునేటప్పుడు లాస్ట్ టైం ఇది మనకి ఎక్స్పీరియన్స్ అయింది. ఎక్కడైతే మనం కొనుగోలు కేంద్రాలలో కానివ్వండి, వేరే ఇతర ప్లేస్లలో కానివ్వండి, ఎక్కడైతే మనకి డౌన్ ఉంటుందో సో అక్కడ నీళ్లు నిల్వ ఉండే చోట దయచేసి ఎండబెట్టుకోవద్దు. సో లాస్ట్ టైం కూడా మనం ఏం చేసినామంటే ఎక్కడైతే ఎత్తు ఉంటుందో ఎత్తుల్లో ఎండబెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి కొద్దిగా తడిచినా కానీ మళ్ళీ వాళ్ళు ఎండబెట్టుకుంటే అది మొత్తం అంతా కూడా మళ్ళీ నార్మల్గా అయిపోయింది. బట్ ఎవరైతే డౌన్లో ఉంటారో సో ఆ పల్లెంలో ఉండేటట్టు డౌన్లో ఉండే దగ్గర ఎండబెట్టుకుంటే నీళ్ళు మొత్తం అంతా కూడా అక్కడనే పారి రావడం వల్ల కూడా పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి వరి తడిసిపోయి కూడా నష్టం జరిగింది. సో ఎవరైతే ఎండబెట్టుకుంటా ఉన్నారో మీరు ఏ ప్లేస్లో ఎండబెట్టుకున్నా కానీ కొద్దిగా ఎత్తు ప్రదేశాలలో ఎండబెట్టుకోవడము, కింద కంపల్సరీగా టార్పలిన్ వేసుకోవడము, మళ్ళీ మీరు రాత్రి కానీ ఎప్పుడైనా వెళ్ళిపోయేటప్పుడు ఆ టార్పలిన్ కూడా మొత్తం కప్పేసి టోటల్గా కూడా వెళ్ళే విధంగా కూడా కొద్ది కూడా మనకు ప్లేస్ ఉండి లోపల వర్షం నీళ్ళు వెళ్లకుండా మనం చూసుకున్నట్టయితే మనకి తడిసిపోయి మొలకలు ఎత్తడం ఇటువంటి ప్రాబ్లం అంతా రాకుండా ఉంటుంది. సో మన సెంటర్ ఇన్ఛార్జెస్ కూడా ఉంటారు. బట్ మనం కూడా స్వతహాగా కూడా ఆ ప్యాడీ తడిసిపోకుండా వరిని మొత్తం కూడా కప్పి పెట్టుకోవాలనేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సెంటర్స్లలో కూడా మనము ప్యాడీ టోటల్ కూడా మనం మిల్లకి షిఫ్ట్ చేయడం కూడా జరగడం జరుగుతుంది. సో అది అందరు కూడా రైతులు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనం ఈ సెంటర్లో చూసినట్టయితే చాలా మట్టుకు కూడా క్లీన్ ప్యాడీనే వీళ్ళు FAQ paddy ప్రకారంగానే అందరు చేస్తూ ఉన్నారు. మరి జిల్లాలో ఉన్న రైతులకు అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్యాడీ క్లీనర్స్ కూడా మనం అన్ని సెంటర్లకు కూడా ప్యాడీ క్లీనర్స్ ఇచ్చినాం. ఇప్పుడు కొన్ని సెంటర్లలో ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ కూడా ఇస్తున్నాం. సో మిల్లుల్లో కూడా చాలాసార్లు కూడా మిల్లుల వాళ్ళందరూ కూడా తరుగు పెట్టడానికి కూడా మెయిన్ కారణం చెప్పేది ఏంటంటే కూడా ప్యాడీ మాకు FAQ paddy మాకు ఇవ్వాలా, సో క్లీన్ చేసి ఇస్తలేరు కాబట్టి తరుగు పెట్టడం జరుగుతూ ఉందని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళకు కూడా సీరియస్గా చెప్పడం జరిగింది. మేము కంపల్సరీగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ల దగ్గర తరుగు లేకుండా చూసుకోవడానికి మొత్తం FAQ paddy అంటే క్లీన్ చేసిన ప్యాడీనే ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. మరి దానికి తగ్గట్టుకునే రైతులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు వేరే అన్ని డిస్ట్రిక్ట్స్లలో కూడా ఈ